నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండల జనసేన పార్టీ అధ్యక్షులు సయ్యద్ అక్బర్ బాషా గారి ఆధ్వర్యంలో పలు స్కూళ్ళలో టెన్త్ క్లాస్ విద్యార్థులకు ఉపయోగపడే ప్యాడ్డు, పెన్ను, స్కేల్స్లను జనసేన నెల్లూరు పార్టీ సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, కృష్ణారెడ్డి, రవి, జమీర్, చదలవాడ హరీష్ కుమార్, శ్రీమతి చదలవాడ మృదుల, సంగం మండల జనసేన పార్టీ సీనియర్ మరియు ఆత్మకూరు నియోజకవర్గ చిరంజీవి యువత అధ్యక్షులు దాడిశెట్టి భాను కిరణ్ ఆధ్వర్యంలో వారి చేతుల మీదుగా స్కూల్ పిల్లలకు, మండలంలోని పలు స్కూళ్ళలోని విద్యార్థిని విద్యార్థులకు, టెన్త్ క్లాస్ పిల్లలు బాగా చదివి ప్రయోజకులు కావాలనే ఉద్దేశంతో, అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గంలోని చిత్రాడ గ్రామంలో జరుగు జనసేన పార్టీ ఆవిర్భావ సభకు ఆత్మకూరు నియోజకవర్గం ఏఎస్పేట మండలంలోని పలువురు కార్యకర్తలు, నాయకులు పాల్గొనాలని, అందులో భాగంగానే ఆవిర్భావ సభకు పురస్కరించుకొని ఈ పెన్నులు, పుస్తకాలు తదితర వస్తువులను పార్టీ తరఫున ఇవ్వడం జరిగిందని ఆయన ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఆ పార్టీకి సంబంధించిన ఆవిర్భావ పోస్టర్లను ఈ కార్యక్రమంలో ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఎస్పేట నాయకులైన భాను, చంద్ర, కోటయ్య, నాయబ్, చంద్రారెడ్డి తదితరులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమనగా, పేద విద్యార్థులకు మరియు మండలంలో ఎవరైనా ఆర్థికంగా వెనుకబడిన వారికి మేము కలిసికట్టుగా మా పార్టీ అండదండలు వాళ్ళకు ఉంటాయని తెలియజేయడం ముఖ్య ఉద్దేశమని తెలిపారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఆత్మకూరు టౌన్ నాయకులు గడ్డం వంశీ, జనసేన ఆత్మకూరు రూరల్ నాయకులు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా స్కూళ్ళు బాగోగులకు ఏవైనా అవసరాలుంటే మాకు సత్వరమే తెలియజేయాలని స్థానిక ఏఎస్పేటలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హెడ్ మాస్టర్కు తెలియజేయడం జరిగింది.